సంచలన వ్యాఖ్యలు చేసిన Markapuram వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు, జగనన్న ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నన్ను ఆదరించండి. టీడీపీ తరపున పోటీ చేస్తున్న నారాయణరెడ్డి గారు ఎలాంటి వారో ఆలోచన చేయండి. గిద్దలూరు నియోజకవర్గంలో 15 సంవత్సరాలు రాజకీయం చేశాను. అడగండి అన్నా రాంబాబు గారు ఎలాంటి వారో. ఒక్క రూపాయి అవినీతి చేయను, మీ భూములు దోచుకోను, ప్రజలకు రక్షణగా ఉంటానే తప్ప ఎలాంటి అవినీతికి పాల్పడను. ఆలోచన చేసి ఓటు వేయమని అడుగుతున్నాను. Markapuram నియోజకవర్గ ప్రజలారా, ఆలోచన చేసి ఓటు వేయండి.
ప్రజల సొమ్ము దోచుకోవడానికి కానీ, పెత్తనం చెలాయించేదానికి కానీ ఎక్కడా కూడా ఆస్కారం ఇవ్వకుండా కేవలం ప్రజలకు సేవ చేయాలి, మీరిచ్చినటువంటి పదవి ద్వారా మీకే ఉపయోగపడాలి అనేటువంటి లక్ష్యంతో మాత్రమే ఇప్పటి వరకు ముందుకు పోయినా రాబోయే రోజుల్లో కూడా మీ ఆశీస్సులు ఇస్తే ఖచ్చితంగా అదే విధానాన్ని అవలంబిస్తాననేది కూడా వివరిస్తా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నారాయణ రెడ్డి గారు చెప్తా ఉన్నారు కులము అని చెప్పేసి. కులము కాదు చూడవలసింది గుణము అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కులము కాదు గుణము, గుణాన్ని అంచనా వేయండి. నేను దోపిడీదారుని కాదు, గ్రామాల్లో చిచ్చు పెట్టి నా రాజకీయం పబ్బం గడుపుకునేటువంటి వ్యక్తిత్వం కాదు, తప్పుడు కేసులు పెట్టించేటువంటి వ్యక్తిత్వం కాదు, లంచాలు తీసుకోను, ప్రజల సొమ్మును కాపాడుతానే తప్ప, ప్రజలకు రక్షణగా ఉంటానే తప్ప నేను ఎలాంటి తప్పుడు విధానానికి పోను అనేది కూడా చెప్తూ, బేరీజు వేసుకోండి, బేరీజు వేయండి. అవతల పోటీ చేస్తున్న వ్యక్తికి అన్నా రాంబాబుకు బేరీజు వేసి తద్వారా మీ ఆశీస్సులు ఇవ్వండి, తద్వారా మీ ఆశీస్సులు ఇచ్చి మీకు సేవ చేసే అవకాశం కల్పించండి అని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు.